సోమవారం ఏలూరు అశోక్ నగర్లో గల బీజేపీ పార్టీ ఆఫీస్ నందు జీఎస్టీ అంశం మీద మీడియా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు సిహెచ్ విక్రమ్ కిషోర్, మాజీ జిల్లా అధ్యక్షులు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కురెళ్ల సుధాకర్ కృష్ణ, సీనియర్ నాయకులు కారంకి శ్రీనివాస్, జిల్లా media convener Baditha Narayanarao, OBC Morcha zonal incharge Lakkoju Anil Acharya, SC Morcha జిల్లా అధ్యక్షులు మత్తి శాస్త్రినాయులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్టాండ్ లేదా? స్టాండ్.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కరిస్తూ, భారతదేశంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఉద్దేశించి దేశ ప్రజానికంతో మాట్లాడుతూ రాబోయేటువంటి కొద్ది రోజుల్లో జీఎస్టీ సంస్కరణలు, దానికి సంబంధించినటువంటి ఫలితాలు ప్రజలకు అందబోతామని అని చెప్పేసి వారు ప్రకటించారు. దానికి అనుగుణంగా జాతీయ ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు ఓ మంచి సంస్కరణల్ని తీసుకొచ్చి ఈ దేశంలో రామరాజ్య స్థాపనకు సంబంధించినటువంటి ఏదైతే జిఎస్టీలో పాత విధానంలో ఉన్నటువంటి 5%, 12%, 18%, 28% ఉన్నటువంటి స్లాబ్లు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పన్ను విధానాన్ని సరళీకరించి దాన్ని 2 స్లాబ్లుగా నిర్ణయించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఆ తర్వాత క్రమంలో ఈవేళ ఉన్నటువంటి నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో పేదలు, మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి, ధనికుల వరకు కూడా అందరికీ కూడా సరళీకృతం చేసి ఈవేళ ఉన్నటువంటి జిఎస్టీని 18%, 12% ఉన్నదాన్ని తొలగించేసి పూర్తిగా ఆహార ధాన్యాల మీద 0%, ఈవేళ సబ్బులు, షాంపూల మీద, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ఏదో కాస్మెటిక్స్ మీద 5% మాత్రమే ఇవాళ జిఎస్టీని విధించినటువంటి విషయాన్ని ప్రజలకు తెలియజెప్తా ఉన్నాం. ఈ విధంగా దేశ ప్రజానికానికి సంక్షేమానికి సంబంధించి రామరాజ్య స్థాపన ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ రాముడు వెళ్ళినటువంటి రాజ్యంలో ఎటువంటి కరువుకు కానీ ఎటువంటి భద్రతకు భరోసానిస్తూ ఆనాడు సాగినటువంటి పరిపాలన గుర్తు చేస్తూ ఈవేళ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మంచి పరిపాలన అందించి ఈవేళ రాబోయేటువంటి దసరా దగ్గర నుంచి 22వ తారీఖు నుంచి ఇవన్నీ కూడా అమల్లోకి వచ్చేటువంటి పరిస్థితులు.
గత వారం రోజుల క్రితం ఆగస్టు 15 రోజున ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ దేశం యొక్క త్రివర్ణ పతాకాన్ని ఎగురవేస్తూ పన్నులు, పరోక్ష పన్నులు ఏవైతే ఉన్నాయో ఈ పన్నుల్ని రిఫార్మ్స్ జీఎస్టీ ప్రవేశపెట్టిన తర్వాత రెండవ రిఫార్మ్స్ ప్రవేశపెట్టారు. దీనికి దేశవ్యాప్తంగా కూడా నెక్స్ట్ జనరేషన్ రిఫార్మ్స్ అని చెప్పేసి పిలుస్తూ ఉన్నారు. అంటే రాబోయేటువంటి తరానికి సంబంధించి జీఎస్టీ అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి రిఫార్మ్ అని చెప్పేసి దేశవ్యాప్తంగా కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి, మేధావులందరూ కూడా చెప్తూ ఉన్నారు. వాళ్ళు కొనేటువంటి ఆటోల్లో కూడా తగ్గుదల కనబడుతుంది. ఈ రకంగా అనేక విషయాల్లో మన అందరికీ కూడా ఇచ్చేటువంటి అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ఈ ఏలూరు జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున, ఈ దేశ ప్రజలందరి తరఫున కూడా మేము నరేంద్ర మోడీ గారికి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మేము తెలుపుకుంటున్నాం.
గతం కంటే కూడా యావరేజ్ ప్రజెంట్ 9.3% ఆదాయంతో మాత్రమే, అంటే ఆదాయంగా చూడటం లేదు. ఇది దేశ ప్రజలకి ఎలా ఉపయోగపడితే అలా రిఫార్మ్స్ ఎప్పటికప్పుడు కొత్తగా తీసుకొస్తాక నరేంద్ర మోడీ గారు ఎంతో కృషి చేస్తారని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. అట్లనే చాలా విషయాలు టైర్లు ఇప్పుడు వ్యవసాయ రంగానికి సంబంధించి, రవాణా రంగానికి సంబంధించి బాగా ధనవంతులు, ధనికులున్న వాడే వస్తువులకు మాత్రమే పెద్ద స్లాబ్లు పెట్టడం జరిగింది. ఈ రిఫార్మ్స్ అనేది 2.5 గేమ్ చేంజర్ అని మనం అనుకోవచ్చు. కానీ ఇది దీని తర్వాత కూడా ఇంకా అవసరాన్ని బట్టి కూడా నిర్ణయం తీసుకునే ప్రధానమంత్రి గారు, మన ప్రధానమంత్రి గారు దీన్ని ప్రజలకి కొంచెం అధిగా మనం తెలియజెప్పాల్సిన బాధ్యతగా మీ మీడియా సహకారం కూడా కోరుతూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.